Hi yes, welcome to Eye TV Entertainments. భారతదేశంలో పురాతన నిర్మాణాలకు, కట్టడాలకు కొదవేమీ లేదనేది జగమెరిగిన సత్యం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చారిత్రకమైన వారసత్వ సంపద మనకు తారసపడుతూ ఉంటాయి. విభిన్నమైన ప్రత్యేకతలతో చారిత్రక ప్రదేశాలు చూపర్లను ఇట్టే కట్టిపడేస్తాయి. ఇప్పుడు అలాంటి కోవకు చెందినవే pamban bridge వంతెన. పురాతన వైభవాన్ని తలపిస్తూనే నూతన హంగులతో ఆధునికతను జోడించి పంబన్ బ్రిడ్జిని పునర్నిర్మించారు. అయితే కొత్తగా నిర్మించిన పంబన్ రైల్వే వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. అయితే ఎన్నో ప్రత్యేకతలతో నయా ట్రెండ్తో ప్రస్తుత బ్రిడ్జిని తీర్చిదిద్దారు. మరి ఈ pamban bridge యొక్క ప్రత్యేకతలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక తమిళనాడులోని రామేశ్వరం మండపం జిల్లా పట్టణం నుంచి బంగాళాఖాతంలోని రామేశ్వరం దీవికి వెళ్లాలంటే కేవలం సముద్రం మీదుగా ప్రయాణం చేయాల్సిందే. రామేశ్వరం ద్వీపాన్ని ప్రధాన భూభాగంతో కలిపే కొత్త పంబన్ వంతెనను రైల్వే శాఖ నిర్మించింది. పాత రైల్వే వంతెన శిథిలావస్థకు చేరుకోవడంతో దాన్ని మూసేసింది. ఆ వంతెన స్థానంలో కొత్తగా వంతెనను నిర్మించారు. గత కొద్ది రోజుల కిందట నిర్మాణం పూర్తయింది. ట్రయల్ రన్ సైతం విజయవంతం కావడంతో వంతెనను ప్రారంభించేశారు. అయితే సముద్రం గుండా ఎలాంటి ఆటంకం లేకుండా నౌకలు వెళ్లేలా ఏర్పాటు చేసిన వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జిని తొలిసారిగా సముద్రం మధ్యలో 17 మీటర్ల ఎత్తులో దాదాపు 550 కోట్ల వ్యయంతో నిర్మించారు. అవసరానికి అనుగుణంగా లిఫ్ట్ చేసేలా ఏర్పాటు చేసిన ఫ్లెక్సిబుల్ బ్రిడ్జ్ ఇది. దేశంలోనే తొలి వర్టికల్ బ్రిడ్జ్ కావడం విశేషం. అయితే దాదాపు 104 సంవత్సరాల క్రిందట నిర్మించిన పంబన్ వంతెన ఇనుము ఈ సముద్రపు నీరుకి తుప్పు పట్టింది. దాని స్థానంలో కొత్తగా ఈ వంతెనను నిర్మించారు. పాత వంతెనను బ్రిటిష్ కాలంలో నిర్మించారు. ఈ వంతెన 1914లో ప్రారంభించారు. అప్పటి వరకు దాదాపు 100 ఏళ్లకు పైగా సేవలందించింది. అయితే కొత్త వంతెనకు తుప్పు సమస్య రాకుండా 3 పొరల పాలిసిలోక్సేన్ పెయింట్ను వేశారు. దాంతో 58 సంవత్సరాల వరకు తుప్పు ముప్పు అనేది ఉండదు. చిన్న చిన్న మరమ్మతులు చేస్తే 100 ఏళ్ల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాకపోకలు సాగించొచ్చు. సముద్రంలో వేసిన దిమ్మెలకు ఇబ్బంది కలగకుండా కేసింగ్ విధానంలో ఐరన్ చట్రాలతో కాంక్రీట్ను వేశారు. వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్లో ఒక బోల్టును వాడకపోవడం విశేషం. అన్నీ వెల్డింగ్తోనే జోడించారు. వంతెన మొత్తాన్ని కూడా స్క్వాడా సెన్సర్లతో లింక్ చేయగా గంటకు 58 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే స్కాడా సెన్సార్ ఆటోమేటిక్గా వంతెనను మూసేస్తాయి. ఇంకా మత్స్యకారుల పడవలు, నేవీ పోర్టుల నుంచి వచ్చే ఓడలు వంతెనను దాటాల్సి వచ్చిన సమయంలో సిబ్బంది దిమ్మెల వద్ద ఏర్పాటు చేసిన గదుల్లోకి వెళ్లి రిమోట్ ద్వారా వంతెనను లిఫ్ట్ చేస్తారు. చాలా రోజుల తర్వాత పంబన్ రైలు వంతెన మీదుగా ప్రయాణం సాగించడంతో రామేశ్వరానికి వెళ్లే భక్తులు హర్షం వ్యక్తం చేస్తారు. శ్రీరామనవమి సందర్భంగా ప్రారంభించబడిన ఈ వంతెన ప్రత్యేకతలైతే ఇవే. Thank you for watching this video.